తాజాంశాన్ని చూస్తున్నాం. చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నానిపై హత్యాయత్నం కేసులో ఆరుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు రహస్యంగా విచారణ చేస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, పులివర్తి నానిపై హత్యాయత్నం కేసులో పోలీసుల దర్యాప్తు వివరాలేంటి?
నరేష, చంద్రగిరి నియోజకవర్గ తెదేపా అభ్యర్థి పులివర్తి నానిపై మహిళా విశ్వవిద్యాలయ ప్రాంగణంలో నిన్న వైకాపా కార్యకర్తలు దాడికి పాల్పడిన కేసుకు సంబంధించి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటి వరకు పులివర్తి నానిపై దాడికి సంబంధించిన కేసులో ఆరుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ప్రధాన నిందితులైన గణపతి రెడ్డి, అంటే నడవలూరు సర్పంచ్, రామచంద్రాపురం మండలం నడవలూరు సర్పంచ్ గణపతి రెడ్డి, రామచంద్రాపురం జెడ్పీటీసీ సభ్యురాలు ఢిల్లీ రాణి భర్త వైకాపా నేత భానుప్రకాష్ రెడ్డి తో పాటు మరికొంతమంది మీద కేసు నమోదు చేశారు ఈ సంఘటనకు సంబంధించి. కానీ ప్రధాన నిందితులైన ఇద్దరు గణపతి రెడ్డి కావచ్చు, భానుప్రకాష్ రెడ్డికి సంబంధించి వాళ్ళు పరారీలో ఉన్నారు. వారి కోసం ప్రత్యేకంగా మూడు బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. ఆరుగురు అనుమానితులను రామచంద్రాపురం పోలీసులు అదుపులోకి తీసుకొని తిరుపతికి తరలించారు. వారిని విచారిస్తున్నారు. వారిని విచారించడం ద్వారా ఆ రోజు జరిగిన సంఘటనకు సంబంధించి, అంటే మహిళా విశ్వవిద్యాలయం ఆవరణలో నిన్న పులివర్తి నానిపై హత్యాయత్నానికి సంబంధించిన కేసులో ఎవరెవరు పాల్గొన్నారు దానికి సంబంధించి, అంటే ఇప్పటికే ఆ సీసీ కెమెరాల దృశ్యాల ఆధారంగా దాదాపు 15 మంది వరకు పాల్గొన్నట్లు పోలీసులు గుర్తించారు. వారికి సంబంధించిన సమాచారం సేకరించడంతో పాటు ఈ హత్యాయత్నానికి సంబంధించిన పూర్వపరాలు ఏంటనే అంశంపై కూడా ఈ నిందితులతో విచారిస్తున్నారు. అదేవిధంగా పరారీలో ఉన్న గణపతి రెడ్డి గాని భానుప్రకాష్ రెడ్డి ఆచూకీ కోసం వీరిని పోలీసులు విచారిస్తున్నారు. వీరితో పాటు రామచంద్రాపురం మండలంలో మరికొంతమంది, అంటే నిన్న దాడికి పాల్పడిన వ్యక్తులకు సంబంధించి సీసీ కెమెరాల ఫుటేజీ ఆధారంగా వాళ్ళ దృశ్యాలను, వాళ్ళ ఫోటోలను తీసుకొని వారిని గుర్తించడం ద్వారా రామచంద్రాపురం మండలానికి సంబంధించిన వ్యక్తులు ఎవరెవరు ఉన్నారనే అంశంపై కూడా విచారణ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఒక గంట సమయంలోనే నిందితులను, దాడికి పాల్పడిన వ్యక్తులను అదుపులో తీసుకుంటామని చెప్పి ఎస్పీ ప్రకటించి దాదాపు 17-18 గంటలు పట్టినప్పటికీ ఇంకా దాడికి పాల్పడిన వ్యక్తులలో ప్రధానమైన నిందితులను ఎవరిని అదుపులోకి తీసుకోలేదు. అనుమానితులను మాత్రమే అదుపులోకి తీసుకొని విచారించడంపై తెలుగుదేశం వర్గాల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. కొద్దిసేపటి క్రితమే పులివర్తి నాని భార్య సుధారెడ్డి తిరుచానూరు పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన దిగారు. 24 గంటలు గడుస్తున్నప్పటికీ దాడికి పాల్పడి హత్యాయత్నానికి ప్రయత్నించి 24 గంటలు గడుస్తున్నా ఎవరిని అదుపులోకి తీసుకోలేదని పోలీసులు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు ఇప్పటికీ ఇంకా అని ఆరోపిస్తూ ఆమె కొద్దిసేపటి క్రితమే పోలీస్ స్టేషన్ దగ్గర నిరసన చేపట్టారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా అంటే నిన్న సంఘటనల నేపథ్యంలో తిరుపతి జిల్లా వ్యాప్తంగా జూన్ 1వ తారీఖు వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుంది ప్రకటించిన నేపథ్యంలో ఎలాంటి ఆందోళన చేయకూడదని చెప్పి పోలీసులు ఆమెకు వివరించడంతో ఆమె తిరిగి నిరసన విరమించుకొని వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అప్రమత్తమయ్యారు. అంటే తెదేపా నాయకుల వైపు నుంచి పెరుగుతున్న ఒత్తిడి కావచ్చు, అదే విధంగా 24 గంటలు గడిచిపోయినా నిందితులను అదుపులోకి తీసుకోలేని నేపథ్యంలో విమర్శలు వ్యక్తమవుతున్న సందర్భంగా పోలీసులు ఈ కేసును దర్యాప్తు ముమ్మరం చేశారు. నరీష.
ధన్యవాదాలు నారాయణప్ప.